మహేష్ అన్నకి ఏ హీరోకి లేనంత క్రేజ్ ఉంది. Three hundred three thousand plus heart surgery చేపించిన దేవుడు అన్న, మా దేవుడు అన్న ఆయన. మా గుండె ఆయన. జై బాబు. బాగుందన్న. లాస్ట్ కు ఆ బిగియం అయితే కేక పుట్టించింది మాకైతే. సూపర్ అన్న. ఫైటింగ్ సీన్ చెప్పాల్సిన అవసరం లేదన్న.
బయటకు అయితే అద్దరిపోయిందన్న.
బ్యాక్గ్రౌండ్ అసలు చెప్పాల్సిన అవసరం లేదు.
కొత్త సినిమా చూసినాము ఫీల్ వచ్చింది మొత్తానికి అయితే.
అదొకటే. ఆ టెంప్ట్ అయిపోతున్నాను. అయ్యో బాబాయ్, కేక అసలు కేక పుట్టించింది అది. లవ్ సీన్స్ బాగుందన్న అది. లవ్ సీన్స్
అంటే మహేష్ బాబు త్రీ ఇయర్స్ కనిపించారు కదా, మరి ఇది
అంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం ఆ మూవీ. ఇప్పుడు కొంచెం నాకు అంతే లాస్ట్ సీన్ కున్న నా లాస్ట్ సీన్ కున్న క్రేజే వేరు భయ్యా.
ఒక్కసారి థియేటర్ లో చూసేసరికి కళ్ళ నుంచి వాటర్ వచ్చేసాయి మాకు. ఆ ఫీలే వేరు. కొత్త సినిమా రిలీజ్ అయినట్టే ఉంది బరాబర్.
అది కూర్చోలేదు భయ్యా.
కూర్చోడు కాదు,
డాన్స్ మామూలు
డాన్సులు అయితే పడిపోయిందన్న
థియేటర్లోనే పెళ్లి
చింపి
మనంతా.
చేసుకుంటారు మొత్తం.
పడేసినాం, చింపి పడేసి
థియేటర్లోనే పెళ్లి చేసుకుంటారు అట్లుంది.
ఆల్రెడీ జరిగింది పెళ్లి కూడా జరిగింది.
మహేష్ బాబు హిస్టరీ రిపీట్ హిస్టరీ రిపీట్ చేస్తాడు.
ఆల్రెడీ పెళ్లి అయిపోయింది థియేటర్లోనే.
మహేష్ బాబు గారు బర్త్డే వీడియో చేశారు, ఎలా అనిపించింది?
ఆ సూపర్.
బర్త్డే అసలు
మస్తు అన్న, సూపర్.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళేది దానికోసమే బర్త్డే చేద్దామని మా బ్యాచ్ మొత్తం వెయిటింగ్ లో ఉంది.
ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
మేము మూవీకి వచ్చాం. కొందరు కొందరికి టికెట్ దొరకలే, కొందరు వేరే వేరే చోట్ల ఉన్నాం. ఇప్పుడు గ్యాదర్
అందరు ఒకేసారి అయితే ఒక్క దగ్గర
దొరక హౌస్ఫుల్ అన్న అన్ని
housefull housefull housefull
housefull ticket
ఇది కాదు కానీ ఎవరైనా దమ్మున్న డైరెక్టర్ ఉంటే, ఎవరైనా దమ్మున్న డైరెక్టర్ ఉంటే murari లాంటి సినిమా తీసి చూపించండి. మళ్ళీ
సూపర్
చూపించండి.
మరి మళ్ళీ murari లాంటి సినిమా తీసి చూపించండి, ఓకేనా?
చూపించండి.
మన culture related cinema, culture related cinema ఇంతమంది వచ్చారంటే నేను పేరెంట్స్ ఒకటే చెప్తున్నా, యువత అందరూ కూడా కల్చర్ ని ఫాలో అవడానికి రెడీ ఉన్నారు. ఇలాంటి సినిమాకి హౌస్ఫుల్ బోర్డులు పెట్టారని చూసుకోండి, కానీ చెప్పే పేరెంట్స్ లేరు, ఓకేనా? కల్చర్ రిలేటెడ్ మూవీస్ ఇంత కల్చర్ రిలేటెడ్ ఇంత చూపిస్తానంటే పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. ఈ సినిమా గురించి మెసేజ్ అది, ఓకేనా? ఆ థియేటర్లో ఎవడూ కూర్చోలేదు, నేను చూపిస్తాను మీకు. ఆ నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్ murari కి మనం ఏం చెప్తాం ఇంతకు అసలు ఈ వైడ్ వైపు కానీ అసలు ఇది కానీ కల్చర్ రిలేటెడ్ మూవీ, ఇంకా ఈ కల్చర్ రిలేటెడ్ మూవీకి ఈ మధ్య బాగా అందరూ అట్రాక్ట్ అవుతున్నారు, ఓకేనా? నెక్స్ట్ నాకు రీ రిలీజ్ కావాలనుకున్న మూవీ అన్నమయ్య కూడా ఇలాంటి సాంగ్స్ తో మంచి రీ రిలీజ్ చేస్తే మంచిగా ఉంటది. రాజమౌళి సినిమా రాజమౌళి సినిమా ఎన్ని కాదు బ్రో, ఇలాంటి ఒక ఫ్యామిలీ అంతా వచ్చి చూడాలి అన్న సాటిస్ఫాక్షన్ కలగాలంటే ఇలాంటి సినిమాలు.
తగ్గేదలే.
ఎవరైనా దమ్మున డైరెక్టర్ ఉంటే ఇలాంటి సినిమాలు తీసి చూపించండి, ఇలాంటి సినిమాలు తీసి చూపించండి. యువత అందరూ కూడా పాడైపోయే సినిమాలు కాదు, ఇలాంటి సినిమాల వల్ల బాగుపడతారు. ఫ్యామిలీ ఫ్యామిలీ
జై జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
జై బాబు.
కెరియర్ లో ఒక్కడు, ఒక అతడు, ఒక murari, ఒక పోకిరి ఎంత బ్లాక్ బస్టర్ చెప్పొచ్చు. మళ్ళీ దాని తర్వాత murari తర్వాత మహేష్ బాబుకి మంచి కమ్ బ్యాక్ అని చెప్పొచ్చు. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క యాక్టర్స్ కానీ, సోనాలి బింద్ కానీ, ప్రతి ఒక్క యాక్టర్స్ కానీ, రవి రవిబాబు యాక్టర్ కానీ, మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. ఇలా కామెడీ కానీ ప్రతి సీను ఫస్ట్ సాంగ్ నుంచి లాస్ట్ సాంగ్ వరకు ప్రతి సాంగ్ మనం ఎంజాయ్ చేస్తాం. డుమ్ డుమ్ నటరాజు ఆడాలి ఆ పాట సాంగ్ ఒకటి, లాస్ట్ పాట అలాంటి పాట ఒకటి, పెళ్లి సాంగ్ అది ఒక చరిత్రలో నిలిచిపోతుంది. ప్రతి పెళ్లి పాటలలో ఆ పాట కంపల్సరీ పెడతారు. మహేష్ బాబు సినిమా ఇది బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఇది మహేష్ బాబు చాలా బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. వచ్చే ఎస్ఎస్ రాజమౌళి మూవీ కోసం మేము ఎదురు చూస్తున్నాం మహేష్ బాబు ఫ్యాన్స్ గా. అది పెద్ద బ్లాక్ బస్టర్ మనస్ఫూర్తిగా. జై బాబు, జై జై బాబు, జై మహేష్ బాబు.
బాగుంది.
బా- ఆ, జగపతి బాబు గారి యాక్టింగ్ బాగుంది. స్టోరీ అంటే ఒక ఎన్విరాన్మెంట్ గురించి, న్యాచురల్ ఎన్విరాన్మెంట్, ప్లాంట్, ఫారెస్ట్ ఏరియాస్లో every one should be plant, ఒక ప్లాంట్ ప్లాంటింగ్ గురించి. లవ్ లవ్ స్టోరీ అంటే ఉంది, different kind of story. Producer కి ఈ అవకాశం ఇచ్చినందుకు మంచిది. ఇంకో మరి ఇట్లాంటి స్టోరీస్ రావాలని కోరుతున్నాం.
ఫ్యామిలీ అందరూ చూడొచ్చు.
ఆ ఫ్యామిలీ అందరు చూడొచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Overall how much out of five four point five ఇవ్వచ్చు.
Out of five. ఎలా అనిపించింది బ్రో murari movie?
Murari బాగానే ఉంది బ్రో.
మొత్తం థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
థియేటర్లో లేడీసే డాన్స్ చేస్తారు. సో ఎక్స్పెక్ట్ చేయలే మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత వస్తుందని. అండ్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే పండుగ బ్రో. I think మురారియే కాదు, ఒక్కడు కూడా రిలీజ్ అయింది కదా. నేను అంటే ఒక్కడు నాకు ఎక్కువ నచ్చదు. సో మోస్ట్లీ మురారికి వచ్చేసిన, కొంచెం family sentiment, family road, family values ఉంటాయి అనేసి దీనికి వచ్చిండే.
Love story.
Love story, love స్టోరీకి అంటే ఫ్యామిలీ కదా బ్రో మొత్తం కూడా.
మరి ఎక్కువ మంది కపుల్స్ కూడా చాలా మంది వచ్చారంట కదా.
కపుల్స్ ఏమో కానీ లేడీస్ అయితే దుంకుతారు ఆ సీట్ల మీద.
లోపల పెళ్లి కూడా జరిగిందంట కదా.
ఆ, మీరు పు- పుకారు పుట్టిస్తే ఎట్లా మేడం? మీరు కూడా మీరియా కూడా లేదు బ్రో, స్టిల్ థర్టీ ఉంటే చూడండి ఎవరన్నా
అంటే అప్పుడు మీరు థియేటర్లో చూసుండకపోవచ్చు కదా, బట్ ఇప్పుడు చూసినప్పుడు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
థియేటర్లో చూడ బ్రో. ఆబ్వియస్ జనరల్గా చెప్తున్నా, నేను ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చిన్నగా ఉన్నప్పుడు చూసిన టీవీలో, అది కూడా ఎప్పుడు ఫెస్టివల్ టైమ్స్ ఇవాళ కూడా నాకు కొంచెం పండుగ పూటనే వచ్చింది. కొంచెం డిసప్పాయింట్మెంట్, ఇప్పటిదాకైతే ఏం అప్డేట్ రాలేవు. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా మనకి ఆ రాజమౌళితో పాటు ఏ మూవీ వస్తుందా, ఏ ఏం అప్డేట్స్ వస్తలేవు. ఆ మూవీ నుంచి ఏదైనా అప్డేట్ వస్తే బాగుండని స్టిల్ వెయిటింగ్ అనమాట.
అంటే ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు రాజమౌళి గారి పెద్ద కౌబాయ్ లాంటి ఆ సిరీస్ తీయబోతున్నారు.
కౌబాయ్ అంటుర్రు. సో దానికి ఆల్రెడీ మనకి హాలీవుడ్ లో ఒకటి ఉంది బ్రో సిరీస్ అట్లాంటిది, ఇండియానా జోన్స్ అని. సేమ్ ఆ ప్యాత్లో వెళ్తారా లేకపోతే వేరే ప్యాత్లో వెళ్తారా తెలియదు. సో అది పక్క పెట్టేస్తే మూవీకి వచ్చేసరికి అయితే ఎంజాయబుల్. పాత మూవీస్ ఏవైతే ఉంటాయో ఇలాంటి కాన్సెప్ట్ ఇది రైట్ టైం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ పనికిరాని డేటాల కంటే బర్త్డే రోజున ఏదైనా పెద్ద సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు రిలీజ్, ఇది కరెక్ట్ టైంకి కరెక్ట్ మూవీ రిలీజ్ చేసి అనిపిస్తుంది నాకైతే.
అంటే ఆయన త్రీ ఇయర్స్ కనపడపోయేసరికి ఇది ఆకలి ఫ్యాన్స్ ఆకలి తీర్చేస్తున్నారు.
ఫ్యాన్స్ ఆకలి అంటారు, కరెక్ట్ కరెక్ట్. అంటే ఆగినా ఓవర్ చేతులు ఉన్నారు రాజమౌళి చేతుల.
సో మీరు ఎలా ఎంజాయ్ చేశారు థియేటర్లో?
ఏం బ్రో?
మీరు ఎలా ఎంజాయ్ చేశారు థియేటర్లో?
నార్మల్గా యాజ్ ఎ మూవీ రివ్యూవర్గా ఎట్లయితే ఎంజాయ్ చేస్తామో అట్లనే ఎంజాయ్ చేశాను. ఫ్యాన్గా కాదు, ముందే చెప్తున్నా, తమ్ముళ్ళు అందరు ఫ్యాన్ ఫ్యాన్ అని పెట్టేస్తారు ముందే. యాజ్ ఎ మూవీ రివ్యూవర్గా చెప్తున్నా, ఎంజాయ్ చేస్తాం మూవీ అయితే. Okay, thank you.
fans కూడా చాలా ఎంజాయ్ చేశారు అంటారు.
ఫ్యాన్స్ వాళ్ళు ఆగారు బ్రో, ఆర్టీసీ క్రాస్ లో చూడాల్సింది. బాబు మహేష్ బాబు, అందరికి బాబు మహేష్ బాబు అనుకుంటే డైలాగులు కొట్టుకుంటారు, రచ్చ రచ్చ చేస్తారు. Okay, thank you.